దాన్ని ఎందువల్ల వేసుకుతావు ఇది పైపులు బోర్లు?
పైపుల బోర్లు ఇప్పుడు వాటికి ఇంక మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది సార్.
ఎందువల్ల వేసుకుతావు ఇటుకి?
ఇప్పుడు ఇది ఎత్తింది ఉన్నాడు, ఇంక దించేది వాళ్ళు మోటార్లు కట్టేది రెండు దినాలు.
నీ సమస్య ఏమి? ఎందుకు ఎత్తిరి దీన్ని?
వోల్టేజ్ ప్రాబ్లం నుండి కాలింది. ఎప్పుడు ఇప్పుడు సంవత్సరం రెండేళ్ళ నుండి మాకు ఈ వోల్టేజ్ ప్రాబ్లాలతోనే మోటార్లు పోతూ ఉన్నాయి. సో వాళ్ళు సబ్ స్టేషన్లు ఒప్పుకోలే. సిన్ఫర్ము అంటారు కొన్నాళ్ళు, కొన్నాళ్ళు క్వార్టర్పల్లి అంటూ ఉన్నారు. దీని నుంచి మాకు పోతా పోతా లోడ్డు త్రీ పేసలు పోతా ఉండేది, రెండు పేసలకు వచ్చి మోటార్లు ఎగిరిపోతూ ఉన్నాయి. ఎప్పుడు ఎప్పుడు చూసినా లో వోల్టేజ్ లో వోల్టేజ్ మోటార్ పోతా ఉండగానే ఆటోమేటిక్గా స్టార్టర్లు కాలిపోతూ ఉన్నాయి.
ఇట్లా ఇప్పుడు మీ ఊర్లో మీ మీ ఒకటే కాదిందా?
పద్దెనిమిది మోటార్ల వరకు కాలుతూ ఉన్నాయి, కాలిడాయి. ఇప్పుడు ఈ పొద్దు నిన్న నిన్న వరకు పద్దెనిమిది మోటార్లు నిన్న మధ్యాహ్నం కరెంట్లో.
కాలిపోయినా సార్ ఇప్పుడు అంతా ఈడ్చున్నారా.
నీ పేరేం పెద్దాయనా?
నా పేరు పద్మనాభ రెడ్డి,
మీ సర్వీస్ నెంబర్ ఎంత?
సర్వీస్ నెంబరు మూడు వందల యాభై ఒకటి.
ఏమేమి పంటలు చేసినావు?
అంటి చెట్లు, పప్పాయి, టమాటా.
పెద్దాయన నీ పేరేమి?
నా పేరు విశ్వనాథ్ రెడ్డి.
విశ్వనాథ్. ఎన్ని అడుగులు బోరేసినావు?
మున్నూరు అడుగులు సార్.
నీ మాట ఎన్నిసార్లు కాలింది ఈ నెలలో?
మాది రెండు సార్లు కాలింది సార్.
ఎంత అవుతుంది ఒక మాట ఖర్చు
పదివేలు
పది పదివేలు అయింది సార్.
కట్టించాలంటే?
పదివేలు నుండి పదహైదు దాకా.
ఉచ్చుం తాక కరెంట్ న్యాయంగా వేయలే. రెండు సార్లు సార్ ఇప్పుడు తీసిండేది. అంతా ఎండిపోయా, పసుపుతో కూడా పోయా, కొద్ది పసుపు కూడా ఏం లే పంటే.
కాలిపోయిన బోరు మోటార్ చూపుతున్న దృశ్యం.
నా పేరు రామచంద్రారెడ్డి, మాది బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి గ్రామము. మా గ్రామంలో గత కొంతకాలంగా విద్యుత్ నాణ్యమైన విద్యుత్ సరఫరా కానందువల్ల ఇబ్బందులు పాలవుతూ ఉండము. రెండు మూడు రోజులుగా దాదాపుగా పద్దెనిమిది మోటార్లు మా ఊర్లో కాలిపోయినాయి. మెయిన్ ఆవులకి మేత లేకుండా పోతుంది, నీ తాగేదానికి నీళ్లు కూడా లేకుండా అయిపోయినాయి రెండు రోజుల నుండి. మా సమస్య అట్లా కనుక్కొని చూసి చెప్పాలని చెప్పేసి, మా సమస్య పరిష్కారం చూపించాలని చెప్పేసి విద్యుత్ శాఖని కోరుకుంటాను.
నీకు ఎన్ని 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 బోర్లు ఉన్నాయి?
నాకు ఒక బోర్ ఉంది,
సర్వీస్ నెంబర్ ఎంత మీకు ఇది?
మూడు వందల యాభై మూడు.
నమస్తే సార్, పత్రికా విలేకరులకు నమస్తే. మాది బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు మేము. మా ఊర్లో దాదాపు వంద మంది వరకు రైతులు ఉంటారు.
సాధారణంగా ఈ గ్రామం అనేది వ్యవసాయ ఆధారిత గ్రామం. మోస్ట్లీ దీంట్లో ఉండే ప్రజలు మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. దాదాపు వంద గ్రామ కుటుంబాల వరకు వ్యవసాయం చేస్తూ జీవనోపాధిగా దీన్ని ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. ఈ ఇటీవల కాలంలో అంటే దాదాపు రెండు మూడు నెలల నుండి కరెంటు సమస్యలు అనేవి మేము చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా ఏమిటంటే వోల్టేజీలు తక్కువగా రావడం వల్ల, అదేవిధంగా కరెంటు రెండు షిఫ్ట్లుగా ఇస్తున్నారు. ఆ షిఫ్ట్లుగా ఇచ్చే టైంలో ఏమవుతుందంటే చాలా సందర్భాల్లో వోల్టేజ్ అనేవి సమస్యలుగా ఉండటంలో మోటార్లు అనేవి కాలిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు అనేది కాలిపోవడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు అనేది ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఒకసారి ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ మోటార్ కానీ కాలిపోతే దాదాపు పది నుంచి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అయితే వాటిని బాగు చేయడానికి అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. ఎందు ఇంత మొత్తాన్ని ఇప్పుడున్న ధరల విషయంలో అన్ని చూసుకున్నట్లయితే వచ్చే రైతుకు రెండు మూడు నెలల నుంచి వచ్చే ఆదాయం ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నట్లయితే ఆ మొత్తాన్ని కేవలం రైతులు మోటార్లకి ట్రాన్స్ఫార్మర్లకి బాగు చేయించుకోవడం కోసమే దాన్ని యూజ్ చేస్తున్నారు. దీనివల్ల రైతులకి ఇంకా సమస్యలు పెరుగుతున్నాయి కానీ తగ్గడం అయితే ఇంతకు ముందే దాదాపు చాలా సార్లు అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకెళ్ళాము.
మీ ఊరిలో లైన్మెన్ వచ్చి పరిశీలించాడా?
కానీ వాళ్ళైతే సరిగ్గా స్పందించకపోవడం వల్ల కొన్నిసార్లు చెప్పడం వల్ల చేస్తాము అని చెప్తున్నారు. కానీ అదేవిధంగా ప్రాబ్లమ్స్ అనేది కంటిన్యూస్గా వస్తున్నాయి. దీనివల్ల కంటిన్యూస్గా దాదాపు నిన్న ఎదురైన విద్యుత్ సమస్య ద్వారా దాదాపు పది నుండి పద్దెనిమిది వరకు మోటార్లు కాలిపోయి ట్రాన్స్ఫర్లు కూడా కొంచెం ప్రాబ్లం అయిన ఇవైతే మనం నిన్న ఫేస్ చేసాం సార్. దీనికి మేము కరెంట్ సిబ్బందికి ఒకటే తెలియజేసుకుంటున్నాము, మీరు గ్రామంలోని వ్యవసాయ రైతులకి తగిన విధంగా స్పందించి వాళ్ళకి వోల్టేజీల సమస్యలు కానీ ట్రాన్స్ఫర్ సమస్యలు కానీ రాకుండా తగిన విధంగా స్పందించాలనేసి రైతుల తరఫున మేమంతా కోరుకుంటున్నాం.
బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి విలేజ్. నా పేరు వెంకటేశ్వర రెడ్డి. మా సర్వీస్ నెంబర్ ఏడు వందల అరవై ఒకటి. ఇప్పటికి మా లో వోల్టేజ్ ప్రాబ్లం వల్ల మా మోటార్ కాలిపోయినది. ఇప్పుడు రెండు రోజు రెండు సార్లు టూ టైమ్స్ కాలినది. ఇప్పటి వరకు న్యాయం సక్రమంగా లో వోల్టేజ్ ప్రాబ్లం సాల్వ్ కాలేదు. పంటలు మొత్తం ఎండిపోతూ ఉన్నాయి, కేబుల్ కాలిపోతూ ఉన్నాయి. అధికారులు సక్రమంగా స్పందించలేదు. సబ్ స్టేషన్ నుండి కూడా వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే న్యాయంగా స్పందించలేదు, మాకు ఏం రిప్లై ఇస్తా ఉండలేదు. కాబట్టి మాకు న్యాయమైన విద్యుత్ మన డిఏ గారు స్పందించి మాకు న్యాయమైన విద్యుత్ సప్లై చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. నెక్స్ట్ మా ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఒకసారి వచ్చి ఫీల్డ్కి వచ్చి ఎంక్వైరీ చేసి మా సమస్య వాళ్ళ పరిష్కారం చేయాలని అధికారులకు మేము విన్నపిస్తూ ఉన్నాము. కాబట్టి మాకు వచ్చి వాళ్ళు ఒకసారి డైరెక్ట్ చూస్తే కేబుల్ కాలిపోవడము, మోటార్ కాలిపోవడము, పైపులు పోవడము, ఇదే గ్రామానికి పెద్ద సమస్య అయిపోతుంది. వాళ్ళకి ఎంత చెప్పినా పట్టించుకోలేదు.
లో వోల్టేజ్ ఎంత వస్తుంది?
లో వోల్టేజ్ రెండు వందల నలభై వస్తుంది, రెండు వందలు వస్తుంది, రెండు వందల అరవై వస్తుంది. టూ ఫేస్ పోతా ఉన్నాయి, త్రీ ఫేస్ పోతా ఉన్నా టూ ఫేస్కి వచ్చేస్తుంది. అది ఎప్పుడు ఆఫ్ చేస్తారో ఏం చేస్తారో మాకు తెల్ల.
సరే సబ్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళ రెస్పాన్స్ లేదు. ఏమయ్యా మీతో పెద్ద తలకాయ నొప్పి అని వాళ్ళు మమ్మల్ని కసురుగా మాట్లాడతారు. ఏ గారు మాట్లాడి వాళ్ళు స్పందించలేదు. మేము ఎవరు చెప్పాలా, మేము ఏం చేయాలో మా పరిస్థితి మాకే అర్థం కాలేదు. మా పరిస్థితి వాళ్ళు గమనించి మా యాక్షన్ తీసుకోలేదంటే మేము మండల లెవెల్ వచ్చి యాక్షన్ తీసుకుని మేము ధర్నా చేస్తాము, లేదా ఫైర్ గీజన్ తీసుకొని వస్తాం. వాళ్ళు ఒకసారి వచ్చి మా ఫీల్డ్ ఎంక్వైరీ చేసి కరెక్ట్గా స్పందించి మమ్మల్ని చేయలేదంటే మేము వాళ్ళపైన మా పైన కొంచెం యాక్షన్ తీసుకోకపోతే మేము డీ దంగా పోతాము, మేము ఎక్కడైనా పోయి మేము ధర్నా చేసి గలాట్ చేస్తాము. కాబట్టి మాకు అధికారులు వచ్చి స్పందించి న్యాయమైన విద్యుత్ మాకు సప్లై చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఆలపల్లి గ్రామంలో రైతుల వ్యవసాయ బోరు మోటార్ కాలిపోవడంతో నిరసన తెలుపుతున్న రైతులు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే కారణమంటున్న గ్రామస్తులు. ఇలాగే కొనసాగితే ఆందోళన తప్పదంటున్న రైతులు.